Offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం ఆర్బీ పెయిన్ రిలీఫ్ ఆయిల్.
నేడు బీహార్ అసెంబ్లీలో నితీష్ కుమార్ ప్రభుత్వానికి బల పరీక్ష ఉండనుంది. బల పరీక్షకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు హైదరాబాద్ లో క్యాంపు ఏర్పాటు చేశారు. దాదాపు వారం రోజులుగా వారు హైదరాబాద్ లోనే ఉంటున్నారు. బల పరీక్షలో పాల్గొనేందుకు ఇవాళ సాయంత్రం పట్నా వెళ్లనున్నారు. మరోవైపు ఆర్జేడీ ఎమ్మెల్యేలకు తేజస్వి యాదవ్ ఇంట్లో వసతి ఏర్పాటు చేశారు. మరోవైపు సీఎం నితీష్ ఇచ్చిన విందుకు పది మంది ఎమ్మెల్యేలు గైర్హాజరైనట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో బల పరీక్షపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. నేడు బీహార్ అసెంబ్లీలో నితీష్ కుమార్ ప్రభుత్వానికి బల పరీక్ష ఉండనుంది. బల పరీక్షకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు హైదరాబాద్ లో క్యాంపు ఏర్పాటు చేశారు. దాదాపు వారం రోజులుగా వారు హైదరాబాద్ లోనే ఉంటున్నారు. బల పరీక్షలో పాల్గొనేందుకు ఇవాళ సాయంత్రం పట్నా వెళ్లనున్నారు. మరోవైపు ఆర్జేడీ ఎమ్మెల్యేలకు తేజస్వి యాదవ్ ఇంట్లో వసతి ఏర్పాటు చేశారు. మరోవైపు సీఎం నితీష్ ఇచ్చిన విందుకు పది మంది ఎమ్మెల్యేలు గైర్హాజరైనట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో బల పరీక్షపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చూసుకున్నట్లయితే ప్రధానంగా నితీష్ కుమార్ ఇచ్చిన విందుకు పది మంది ఎమ్మెల్యేలు గైర్హాజరైనట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి రామకృష్ణ?
ఇక నితీష్ కుమార్ ఈ గవర్నమెంట్ ఉంటుందా, బల పరీక్షలో నెగ్గుతుందా నెగ్గదా అనేది సమితి ఉత్కంఠ అయితే ఉంది. మరి ఈ ఉత్కంఠకు మరికొద్ది సేపట్లోనే తెర తెరబడబోతుంది. ఆ ఇక్కడ బీహార్ అసెంబ్లీలో నితీష్ కుమార్ తన బల బల నిరూపణ చేసుకోబోతున్నారు ఈ రోజు. మరి గవర్నర్ ఇచ్చిన సమయం మేరకు అసెంబ్లీలో బల నిరూపణ ఫ్లోర్ టెస్ట్ ఈ రోజు జరుగుతుంది. మరి ఇక్కడ ఆ చూసుకున్నట్టుగైతే ప్రధానంగా ఆ నితీష్ కుమార్ గవర్నమెంట్ సక్సెస్ అవుతుందా లేదా, ఎందుకంటే ఇక్కడ ఆర్జేడీ చాలా కీ కీ రోల్ ప్లే చేస్తుంది. ఆర్జేడీ కాంగ్రెస్ తమ ఎమ్మెల్యేలని ఇతర రాష్ట్రాల్లో క్యాంపుల్లో పెట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని సేఫ్ గా ఉంచింది. అలాగే ఆర్జేడీ కూడా తేజస్వి యాదవ్ ఇంట్లో ఎమ్మెల్యేలని క్యాంప్ ఎమ్మెల్యేని చాలా ఉంచారు. మరి మరోవైపు చూసుకున్నట్టుగైతే ఇటు జేడీయూ నేత నితీష్ కుమార్ పార్టీలోని దాదాపు పది మంది ఎమ్మెల్యేలు ఎగిరిపోయింది. దాదాపుగా వాళ్ళు ఏమయ్యారు, ఎందుకు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు కూడా చాలా సస్పెన్స్ గా ఉంది. ఈ ఎమ్మెల్యేలంతా కూడా నితీష్ ఇచ్చిన ఇందుకు గైర్హాజరు కాకపోవడంతో ఒక్కసారిగా ఇటు ఎన్డీఏ ఎన్డీఏ ముఖ్యంగా బీజేపీ, ఆర్జేడీ, హ్యామ్స్, హిందుస్థాన్ అవామీ మోర్చా ముగ్గురు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయాలనుకున్నారు. ఇక్కడ మరి ఫ్లోర్ టెస్ట్ జరిగితే ఆ పది మంది ఎగిరిపోతే పరిస్థితి ఏంటనేది కూడా నితీష్ లో ఆందోళన ఉంది. మరి నితీష్ నితీష్ కుమార్ మరి ఏ రకంగా దీన్ని డీల్ చేయగలుగుతారు? వాళ్ళందరినీ వెనక్కి రప్పించుకోగలుగుతారా? మరి ఈ ఫ్లోర్ టెస్ట్ కి ఏ రకంగా ముందుకు వెళ్తారు? ఫ్లోర్ టెస్ట్ లో సక్సెస్ అవుతారా లేదా? ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళ ఎస్కేప్ అవడంతో మరి ఇంకెంతమంది ఎమ్మెల్యేలు ఫ్లోర్ టెస్ట్ లో వ్యతిరేకంగా ఓటు వేస్తారు? మరి ఈ నితీష్ ఈ రకంగా అంటే ఆయన కొంత కొంత డెసిషన్స్ అనేవి నితీష్ తీసుకున్న డెసిషన్స్ స్టాండర్డ్ గా ఉండకపోవడం, కొంతకాలం వాళ్ళతో కొంతకాలం వెళ్తూ ఇలా ఉండటం, వీటన్నిటి నేపథ్యంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ప్రస్తుతం బీహార్ అసెంబ్లీలో రెండు వందల నలభై మూడు మంది సభ్యులు ఉండగా నూట ఇరవై ఎనిమిది ఎమ్మెల్యేల బలం ఉన్న బలం ఉన్న ఎన్డీఏ సర్కార్ విజయం తమదేనని విశ్వాసంలో ఉంది. ఈ క్రమంలోనే నితీష్ కుమార్ తన సొంత పార్టీ ఎమ్మెల్యేలందరినీ బలపరీక్షలు తప్పనిసరిగా రావాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఈ విందుకు మాత్రం పది మంది ఎమ్మెల్యేలు గైరాజు రావడంతో కొంత పరిస్థితి సస్పెన్స్ గా ఉంది. మరి గవర్నమెంట్ ఫామ్ అవుతుందా లేకపోతే ఇంకొంతమంది వచ్చేస్తారా? మరి ఇటు ఓట్లు చీలే ప్రమాదం ఉందని భావించిన కాంగ్రెస్ అధినాయకత్వం కూడా ఎమ్మెల్యేలను హైదరాబాద్ క్యాంప్ తరలించింది. గత వారం రోజులుగా హైదరాబాద్ లో పంతొమ్మిది మంది బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బల పరీక్షలో పాల్గొనేందుకు పాట్నా కూడా వచ్చేసారు. మరి పాట్నాలో ఇకపోతే ఆర్జేడీ ఎమ్మెల్యేలంతా కూడా తేజస్వి యాదవ్ బంగ్లాలో ఉన్నారు. మొత్తం అంతా కూడా ఇటు నితీష్ కుమార్ ను ఓడించి ఆర్జేడీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని లాలూ ప్రసాద్ యాదవ్ విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఒక వ్యూహం ప్రకారం ముందుకెళ్తున్నారు. ఆ ఇటు ఎటువంటి పరిస్థితుల్లో బీజేపీ అలాగే జేడీయూ కలిసి ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయకూడదు అనేది దీంతో ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఇటు ఆర్జేడీ అలాగే ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వ ఏర్పాటు అనేది కొంత సందిగ్ధకరమైన చెప్పాలి. ఎందుకంటే ఈ నితీష్ కుమార్ ఓడిపోయే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. నూట ఇరవై ఎనిమిది మంది ఉండాలి, వెళ్ళిపోతే నూట పద్దెనిమిది మంది నూట పద్దెనిమిది మందితో సర్కార్ ఇక్కడ ఫామ్ చేయాల్సి ఉంటుంది. నూట పద్దెనిమిది మందితో మరి ఏ రకంగా అంటే ఇంకా ఒక ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యేలు కానీ బయటకు వెళ్ళిపోతారా ఆ సమయానికి అనేది కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అయితే నితీష్ కుమార్ దగ్గర ఉంది.
రామకృష్ణ, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే ఇందాక మీరు చెప్పిన అంశాన్ని ఒకసారి పరిగణనలోకి తీసుకున్నట్లయితే ఇప్పుడు నితీష్ కుమార్ నెగ్గే ఛాన్సెస్ ఒకవేళ తక్కువగా ఉంటే కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం ఏదైతే ఉందో తర్వాత స్పీకర్ పై కూడా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అసెంబ్లీలో స్పీకర్దే తుది నిర్ణయం. ఆ అయితే స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టవచ్చు, పెట్టేసి గవర్నర్ కి రిపోర్ట్ చేయొచ్చు. చేసిన నేపథ్యం స్పీకర్ తీసి కొత్త స్పీకర్ ఎన్నుకోవడం ఎంత చాలా సిచ్యువేషన్ ఎలా ఉంటదంటే, ఒకవేళ కానీ అవిశ్వాస తీర్మానంలో కానీ నితీష్ గాని విజయం సాధించాల ఓడిపోయాడంటే సర్కారు కుప్ప కూలిపోతుంది. వెంటనే గవర్నర్ తాత్కాలిక సర్కారుగా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ఉండమని చెప్పేసి ఆపోజిట్ లో ఎవరైతే ఉన్నారో ఆ ఇమీడియట్ గా వాళ్ళని ఫ్లోర్ టెస్ట్ కి ఆహ్వానిస్తారు, ఫ్లోర్ టెస్ట్ చేసుకోమంటారు. ఇప్పుడు వాళ్ళు కానీ ఫ్లోర్ టెస్ట్ లో గెలిచినట్టుగైతే ఆర్జేడీ కాంగ్రెస్ చేస్తే వాళ్ళని గవర్నమెంట్ ఏర్పాటు చేయమని కొత్త గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాన్ని ఆర్జేడీకి కాంగ్రెస్ కి ఈ లెఫ్ట్ పార్టీస్ కి ఇస్తారు. ఏదేమైనా సరే ఇక్కడ అలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. నితీష్ కుమార్ కి ఆందోళన అయితే చాలా ఉంది. మరోవైపు బీజేపీ కూడా తాజా పరిస్థితులను ఢిల్లీ నుంచి అబ్జర్వ్ చేస్తుంది. మరి ఢిల్లీ నుంచి అబ్జర్వ్ చేస్తూ ఎలాగ ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి అనే దాని మీద కూడా బీజేపీ గవర్నమెంట్ కూడా ఢిల్లీలోని బీజేపీ అగ్రనేతలు కూడా తాజా పరిస్థితిని అబ్జర్వ్ చేస్తున్నారు. మరి అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది బీజేపీ, జేడీయూ రెండు పార్టీలు కూడా.
Right Ramakrishna, thank you for the update.